ప్రైవేటు యూనివర్సిటీల బిల్లును రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ MRPS ఆధ్వర్యంలో ప్రారంభించిన మహాజన విద్యార్థి పాదయాత్ర మంగళవారం రోజున కోనరావుపేట మండల కేంద్రానికి చేరుకుంది. ఈ సందర్భంగా మండల కేంద్రంలో MRPS కార్యకర్తలతో పాటు విద్యార్థులు ఘనంగా యాత్రకు స్వాగతం పలికారు. 25 సంవత్సరాలుగా మాదిగ రిజర్వేషన్లతో పాటు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు ఎదుర్కొంటున్న సమస్యలపై అలుపెరుగని ఉద్యమాలు చేస్తూ సబ్బండ వర్గాలను తల ఎత్తుకునేలా చేసిన ఘనత సామాజిక పరివర్తకర్త మందకృష్ణ మాదిగకే దక్కుతుందని MRPS జిల్లా అధ్యక్షులు కానాపురం లక్ష్మణ్ పేర్కొన్నారు. ప్రైవేటు యూనివర్సిటీల బిల్లును రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ MRPS అధినేత మందకృష్ణ మాదిగ పిలుపు మేరకు ప్రారంభించిన మహాజన పాదయాత్ర మంగళవారం రోజున కోనరావుపేట మండల కేంద్రానికి చేరుకుంది. ఈ సందర్భంగా పలువురు రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒంటెద్దు పోకడలను ప్రదర్శిస్తూ ప్రభుత్వ యూనివర్సిటీలను నిర్వీర్యం చేస్తూ ప్రైవేటు యూనివర్సిటీలకు మద్దతు పలుకుతుందని ఈ సందర్భంగా పేర్కొన్నారు. పోరాడి సాధించుకున్న తెలంగాణ రాష్ట్రంలో రాజ్యాంగం అందించిన సంక్షేమ ఫలాలను నిరుపేద విద్యార్థులకు అందకుండా చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ఇలాంటి కుట్ర పన్నిందని, ప్రభుత్వ యూనివర్సిటీలలో సరైన సదుపాయాలు కల్పించకుండా, ఉద్యోగాలు భర్తీ చేయకుండా పేద విద్యార్థులకు ఉన్నత విద్యను దూరం చేసే విధంగా ప్రైవేటు యూనివర్సిటీల బిల్లును ప్రవేశపెట్టిందని, దీన్ని వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో గుండా థామస్, చంద్రమౌళి, మండల MRPS నాయకులు భిక్షపతి, గొర్రె శ్రీనివాస్తో పాటు పలు గ్రామాలకు చెందిన MRPS కార్యకర్తలు హాజరయ్యారు.
తీసుకున్నారు. అది ఎస్సీ క్యాస్ట్కు సంబంధించినటువంటి అణగారిన వర్గాలకు, అలాగే ఎస్సీ క్యాస్ట్కు సంబంధించిన అణగారిన వర్గాలకు బీసీ బిడ్డలకు జరుగుతున్న అన్యాయాలను ఈ రోజు నువ్వు ఎందుకు తిరస్కరించలేకపోతున్నావు అంటే నీ రాష్ట్ర ప్రభుత్వం నీ పాలన ఉన్నటువంటి నీ నాయకత్వం నీ ఒక వర్గాలు ఉన్నటువంటి వాళ్ళకు జరిగితే మాత్రమే నువ్వు స్పందిస్తున్నావు తప్ప కానీ ఎప్పుడైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు జరుగుతున్న అన్యాయాలను మాత్రం నువ్వు ఎప్పుడు కూడా తిరస్కరించలేవు. దీనికి నీ యొక్క దుర్మార్గ చర్యలే దీనికి నిదర్శనం అని కూడా చెప్తున్నాం. అలాగే ఈరోజు ఏం జరుగుతుందంటే అందరికీ 3 ఎకరాల భూ పంపిణీ, మరి లేకపోతే డబుల్ బెడ్రూమ్ ఇళ్ళని ఇంకా నానా రకాల వాగ్దానం చేసుకుంటూ పోతున్నారు. మరి ఇప్పటి వరకు సామాజిక అణగారిన వర్గాలకు ఇప్పటి వరకు ఎలాంటి న్యాయం చేయలేదు. ఎందుకు చేయలేదు అని ప్రశ్నిస్తున్నాం ఈరోజు మేము. ఈరోజు కొందరు మంత్రుల స్వార్థం కోసం ఎన్నో కుంభకోణాలు జరుగుతున్నా ఈ రోజు వరకు ఎప్పటికీ బయట తీరని పరిస్థితిలో మీరు ఈరోజు మా విద్యార్థుల పట్ల చిన్న చూపు చూస్తున్నారు. ఇది సరి అయినటువంటి విధానం కాదు. ఈ పాదయాత్ర ఈరోజు ఈ కోనరావుపేట మండల కేంద్రం నుండి దగ్గర దగ్గర జిల్లా వ్యాప్తంగా తిరగడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు తక్షణమే పార్లమెంట్లో ప్రవేశపెట్టిన ప్రైవేట్ యూనివర్సిటీ బిల్లును వెనక్కి తీసుకపోతే మాత్రం మీ ప్రభుత్వంపై తిరుగుబాటు అనేది తప్పదు. అన్ని వర్గాల వారు, ప్రజా సంఘాలు, దళిత సంఘాలు మరియు వివిధ రాజకీయ పార్టీలు కూడా.
ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా కోనరావుపేట మండలంలో మరి నిన్న మహాజన స్టూడెంట్ యూనియన్ అలాగే ఎంఎస్ఎఫ్ మాదిగ స్టూడెంట్ ఫెడరేషన్ విద్యార్థి విభాగం నుంచి నిన్న రుద్రంగి వేములవాడ నియోజకవర్గం రుద్రంగి గ్రామంలో స్టార్ట్ అయిన పాదయాత్ర రాత్రికి ఈ కోనరావుపేట మండలం చేరుకొని ఇక్కడి నుంచి మళ్ళీ ప్రారంభించడం జరిగింది. ప్రజలారా, ఒక్కసారి ఆలోచించండి. గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ దాదాపు 26 సంవత్సరాల నుంచి మాదిగ దండోరా ఉద్యమం స్థాపించి 26 సంవత్సరాలుగా పోరాటాలు చేస్తున్నాడు సామాజిక పరివర్తకులు. మరి ఆ సామాజిక పరివర్తకులు చేసే ఉద్యమాలు నిజంగా ఇవాళ సబ్బండ వర్గాలు అది ఒక మాదిగ దండోర పేరుకు మాదిగ దండోరనే మా కులం పేరు మీదనే పెట్టాడు. ఏదైతే మాదిగ అని చెప్పుకోవడానికి మరి మా భయపడుతున్న సందర్భంలో మేము మాదిగలము తలెత్తుకునే విధంగా చేసినటువంటి మహనీయుడు మరి మందకృష్ణ మాదిగ గారు. అతని నాయకత్వంలో మరి జరుగుతున్నటువంటి పోరాటం అందులో భాగంగానే ఈరోజు మరి తెలంగాణ తెచ్చుకున్న తెలంగాణలో మరి కేసీఆర్ ప్రభుత్వం, టీఆర్ఎస్ ప్రభుత్వం మరి ఏ కుటిలమైన రాజకీయాలు చేస్తూ మరి ఈనాడు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అగ్రకుల పేదలకు విద్యను దూరం చేసే విధంగా మరి ప్రైవేట్ యూనివర్సిటీలను తీసుకురావడం జరిగింది. గవర్నమెంట్ యూనివర్సిటీలలో సరైన సదుపాయాలు కల్పించకుండా, అక్కడ ఉద్యోగస్తులను భర్తీ చేయకుండా అది నీరుగార్చే విధంగా మా చేసి మళ్ళీ ఇక్కడ ఆయనకు ఊడిగం చేసే ఆయన మంత్రివర్గంలో ఉన్నటువంటి వాళ్లకు మళ్ళా ప్రైవేట్ యూనివర్సిటీలను కట్టబెట్టడం జరిగింది. ఆ జీవోలో ఆ ప్రైవేట్ యూనివర్సిటీలలో మీకు అర్హత లేదు, మీరు డబ్బున్న వాళ్ళైతేనే ఇందులోకి రావాలి అన్న రిజర్వేషన్ లేవు, ఫీజు రింబర్స్మెంట్ లేదు, స్కాలర్షిప్ లేవు, అందుకొరకే మీరు గేటు తాకడానికి కూడా వీలు లేదు అనే పద్ధతిలో ఆమె మాట్లాడడం జరిగింది. వెంటనే గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ ఖండించాడు. అంటే మరి బడుగు బలహీన వర్గాలకు పిల్లలకు చదువులద్దా, బాబాసాహెబ్ అంబేద్కర్ పెట్టిన రాజ్యాంగంలో పొందుపరిచిన హక్కులను తప్పకుండా అమలు చేయవలసిందే. ఒక్కవేళ అది అమలు చేయకపోతే ఆ యొక్క యూనివర్సిటీలను రద్దు చేసేదాకా మరి ఈ స్టూడెంట్ ఆర్గనైజేషన్లో తప్పకుండా గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వంలో పోరాటం చేసి దాన్ని రద్దు చేసేంత వరకు కూడా మరి ఉద్యమిస్తామన్నది ఈ సందర్భంగా మరి విద్యార్థి విభాగం తరఫున, MRPS జిల్లా కమిటీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా తెలంగాణ ప్రభుత్వం రేపు జరగబోయే అసెంబ్లీ సమావేశాలలో ఈ బిల్లును వెనుకకు తీసుకోవాలి, రద్దు చేయాలి. లేకపోతే దేశవ్యాప్త ఉద్యమాలు కూడా నడపడానికి కూడా గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వంలో విద్యార్థులు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు, రాజకీయ పార్టీలందరినీ కలుపుకొని ఈ బిల్లును రద్దు చేసేంత వరకు కూడా ఉద్యమిస్తామని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. అట్లాగే గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వంలో ప్రజలారా మహాజన సోషలిస్ట్ పార్టీ పెట్టడం జరిగింది. ఆ మహాజన సోషలిస్ట్ పార్టీ అందరూ మహాజనులు అంటే అందరూ కూడా నాయకత్వం వహించి రాజ్యాధికారంలో ప్రయాణం చేసి ఈ మహాజన సోషలిస్ట్ పార్టీని రాజ్యాధికారంలో తీసుకొచ్చుకొని గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వంలో ఈ రాష్ట్రాన్ని పరిపాలన జరిగినట్టుంటే అణగారిన వర్గాలందరూ కూడా న్యాయం జరుగుతుందనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఏ పదవి లేకున్నా కానీ ఎన్నో సంక్షేమ పథకాలు పెట్టించినటువంటి మహానేత.